Hi friends, welcome to my channel. ఇక విహారి కోసం కనక మహాలక్ష్మి కుంకుమార్చన పూజ చేస్తూ ఉంటుంది కదా! ఆ విషయం అప్పటి వరకు విహారికి కూడా తెలియదు. విహారికి ఒక గండం ఉందని చెప్పి స్వామీజీ చెప్పినప్పటి నుంచి కనక మహాలక్ష్మి ఎంతో నియమ నిష్టలతో ఆ పూజను చేస్తూ ఉంటుంది కదా! అయితే ఇక అనుకోకుండా తనకి కళ్ళు తిరిగినట్టు ఉండడంతో అది చూసిన ఆదికేశవులు, గౌరీ ఇద్దరు కూడా ఏమైంది కనకం, ఎందుకు ఇలా అయ్యిందే అని అంటూ ఉంటే, అమ్మ అది కొంచెం నీరసంగా ఉంది అని అంటూ ఉంటే, నీరసంగా ఉండడం ఏంటి, భోజనం చేయలేదా అనగానే, లేదమ్మా, ఎందుకు అంటే నియమ నిష్టలతో పూజలతో పూజ చేయాలి, కుంకుమార్చన పూజ, ఎందుకంటే విహారి గారికి గండం ఉందని పూజారి గారు చెప్పారు అన్న మాటలు విన్నా విహారి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. విహారి కనక మహాలక్ష్మి దగ్గరికి వచ్చి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. ఏంటి కనక మహాలక్ష్మి, నాకు గండం ఉందని చెప్పి ఎవరో ఏదో చెప్పారని చెప్పి నువ్వు ఇలా నీ ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మరి నిజంగా కనక మహాలక్ష్మి మీద విహారికి ప్రేమ కలగబోతుందా? తన ప్రాణం కోసం తను ఇంత చేస్తుంది కాబట్టి తనని వదిలించుకోవాలని చూసిన కనక మహాలక్ష్మి తన ప్రాణాలను నిలబెట్టాలని చూస్తుందన్న విషయం తెలుసుకున్న విహారి ఏం చేయబోతున్నాడు, అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పద్మాక్షి అలాగే యమున, సహస్ర, అంబిక, వసుధ అందరూ కూడా ఆదికేశవులు చెప్పినట్టుగా గుడిలో నిద్ర చేయాలని నిర్ణయించుకుంటారు కదా! ఆ విషయమే విహారితో చెప్తూ ఉంటారు. విహారి, ఈరోజు రాత్రికి మనం గుడిలో నిద్ర చేసి వెళ్తున్నాం అనగానే, ఏంటి గుడిలో నిద్ర చేయడమా అని అనగానే ఒక్కసారిగా విహారి షాక్ అయిపోతాడు కదా! ఇదే అవకాశంగా తీసుకొని అంబిక ఇలా అంటూ ఉంటుంది. ఏంటి విహారి, నీకు ఇక గుడిలో నిద్ర చేయడం ఇష్టం లేదని చెప్తావా ఏంటి అనగానే, అయ్యో అది కాదు అత్తయ్య, అలా ఎందుకంటాను, నాకు కొంచెం పని ఉంది, విజయవాడలోనే ఆగాల్సింది, కానీ మా ఫ్రెండ్స్ ఇక్కడ గుడి ఫేమస్ అని చెప్పారని ఇక్కడికి వచ్చాను అని ఈ విధంగా అంటూ ఉండగా, అవునా, మరి పని ఉంటే అక్కడే ఉండి చూసుకోవాల్సి విహారి, నువ్వు కూడా ఎలాగో వచ్చావు కదా, నీకు సహస్రకి పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జరగాలని దేవుడికి మొక్కుకొని పూజ చేశాం కదా, ఈరోజు రాత్రికి గుడిలో నిద్రిస్తే మంచిదని ఆయన తెలిసిన వారు చెప్పారు అనగానే, ఇప్పుడు కానీ నేను ఇక్కడ వీళ్ళతో పాటు ఉంటే ఇంటికి వెళ్ళకపోతే ఆదికేశవులు గారు మళ్ళీ గుడికి వచ్చినా వస్తారు, ఇప్పుడు ఎలా తప్పించుకోవడం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు విహారి. ఇక అందరు కూడా గుడిలో పడుకుంటారు కదా! సహస్ర ఇలా అంటూ ఉంటుంది, పడుకో బావా, ఏం ఆలోచిస్తున్నావు అనగానే, సరే పడుకుంటానని చెప్పేసి విహారి కూడా గుడిలో పడుకుంటాడు. ఇకపోతే ఆదికేశవులు అలాగే కనక మహాలక్ష్మి, గౌరీ ఇంకా రాణి అందరూ కూడా కలిసి ఇంటికి బయలుదేరతారు. ఇంటికి బయలుదేరేటప్పుడు అల్లుడు గారిని అలా ఒంటరిగా వదిలేయడం మంచిది కాదేమోనయ్యా, నువ్వైనా ఉండి తీసుకురావాల్సింది కదా అని అంటూ ఉంటే, అమ్మ పర్లేదు, ఆయనకి ఫోన్స్ సిగ్నల్స్ రావట్లేదని చెప్పి కాల్స్ మాట్లాడాలని ఉన్నారు, ఆయన వస్తారులే మనం వెళ్దాం పదండి అని చెప్పి అనగానే సరే పదండి అని చెప్పేసి అందరు కూడా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతారు. ఇకపోతే కనక మహాలక్ష్మి ఇంట్లో అటు ఇటు నడుచుకుంటూ ఉంటుంది కదా, అప్పుడే తనకి ఉన్నట్టుండి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తాయి. ఇదేంటి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు కదా. ఇకపోతే అప్పుడే ఆదికేశవులు అలాగే గౌరీ ఇద్దరు కూడా అన్ని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అల్లుడు గారు అమ్మాయి ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషంగా ఉంది కదా, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు అంటే చాలా బాధగా కూడా ఉంది గౌరీ అనగానే, వచ్చిన వాళ్ళు వెళ్ళక ఇక్కడే ఉంటారా, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదయ్యా, ఒక ఆడపిల్లని పెళ్లి చేసి అత్తారింటికి పంపించినప్పుడు తను బాధ్యతలు నెరవేర్చాలి కదా అని అనగానే, అవును గౌరీ నువ్వు చెప్పింది కరెక్టే, నా చేతుల్లో చిన్న పిల్లగా ఉన్న కనకం ఇప్పుడు ఎంత పెద్దదైపోయింది అని అనగానే, అవునయ్యా చూస్తూ ఉండగానే కనకం ఎంతో ఎదిగిపోయింది అని చెప్పేసి గౌరీ కూడా అంటూ ఉంటుంది. ఇకపోతే విహారీ గుడిలో అందరూ నిద్రపోతూ ఉంటారు కదా, ఎలాగైనా తప్పించుకొని వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాడు విహారీ. విహారీ కోసం కనక మహాలక్ష్మి కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆయన వాళ్ళని పంపించారో లేదో, సహస్రమ్మ, యమునమ్మ గారు వీళ్ళందరూ కూడా విహారీ గారిని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఏమో పాపం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన ఒకవేళ అక్కడి నుంచి రాకపోతే మళ్ళీ అల్లుడు గారు రాలేదని చెప్పి నాన్న గుడికి వెళ్ళినా వెళ్తారు, విహారీ గారు త్వరగా వచ్చేయండి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా. వెంటనే ఆదికేశవులు ఇలా అంటూ ఉంటాడు గౌరీతో, అవును ఇందాక బట్టలు కొనడానికి మన ఇంటికి వచ్చారు కదా, వాళ్ళకి ఈరోజు గుడిలో నిద్ర చేసి వెళ్తే కోరికలు కోరుకుంటే మంచివని చెప్పాను గౌరీ, వాళ్ళు కూడా గుడిలో నిద్ర చేసి రేపు తిరిగి హైదరాబాద్కు వెళ్తానని చెప్పారు. వాళ్ళు ఇచ్చిన బట్టల ఆర్డర్లు అన్నీ నేసిన తర్వాత నేనే స్వయంగా వెళ్ళి వాళ్ళకి హైదరాబాద్లో బట్టలు అప్పచెప్పి వస్తాను అనగానే, సర్లేయ్యా అలాగనే అప్పచెప్పి వద్దు కానీ అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది గౌరీ. విహారిక అందరూ నిద్రపోగానే అటు ఇటు చూసి వెంటనే ఇక బయలుదేరతాడు. అది గమనించిన అంబిక షాక్ అయిపోతుంది. అసలు విహారీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, విజయవాడలో ఏ బ్రాంచులు లేవు, ఏమీ లేవు, అయినా కూడా విజయవాడలో పని ఉందని అంటున్నాడు. అయినా ఇప్పుడు అందరినీ మాయపుచ్చి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి విహారీ అనుకుంటూ ఉంటాడు. విహారీ గురించి అంబిక అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే కనక మహాలక్ష్మి నడుచుకుంటూ వస్తుంటే తనకి కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తాయి కదా. వెంటనే ఇక అమ్మ కనకం అనగానే పడిపోతున్న కనకాన్ని ఆదికేశవులు, గౌరీ ఇంకా రాణి ముగ్గురు కూడా పట్టుకొని ఇక ఉయ్యాలలో కూర్చోబెట్టి పక్కనే ఏమైంది కనకం, ఎందుకంత నీరసంగా ఉన్నావు అనగానే ఏమో అమ్మ కొంచెం నీరసంగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే వెంటనే గౌరీ ఇలా అంటూ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం తిన్నావా లేదా అనగానే ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పమ్మా అని అంటూ ఉంటే వెంటనే రాణి కనకం మధ్యాహ్నం ఏమీ తినలేదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి కనకం, ఏం తినకుండా ఎలా ఉన్నావే, అయినా నీ ఆరోగ్యం పాడైతుందని కొంచెం కూడా జాగ్రత్త లేదా అని అంటూ ఉంటే అయ్యో అది కాదమ్మా, విహారి గారికి గండమని నాకు తెలిసిన పూజారి గారు చెప్పారమ్మా, అందుకని ఆయనకి ఏ గండం నుంచి బయటపడాలన్నా 9 రోజులు కుంకుమార్చన పూజను చేయాలని, ఆయన తిన్న ప్లేట్లోనే నేను తినాలని ఇదంతా కూడా ఆయన చెప్పారమ్మా, ఆయన కోసమే నియమ నిష్ఠాలతో ఈ పూజను చేస్తున్నాను అన్న మాటలు విన్నా అందరు కూడా షాక్ అయిపోతారు. అప్పుడే సహస్ర, యమున, అంబిక, వసుధ ఇంకా పద్మాక్షి అందరినీ కూడా తప్పించుకొని వచ్చిన విహారి కనక మహాలక్ష్మి మాటలు విని షాక్ అయిపోతాడు. వెనక్కి తిరిగి చూడగానే కనక మహాలక్ష్మి అక్కడ విహారి ఉంటాడు. విహారికి నిజం తెలియకపోవడంతో తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కనక మహాలక్ష్మిని నేను వదిలించుకోవాలని చూస్తున్నాను, కానీ కనక మహాలక్ష్మి మాత్రం నన్ను బ్రతికించాలని తన కోసం పూజలు చేస్తుంది. నేను కనక మహాలక్ష్మిని దూరం చేసుకోవాలనుకోవటం పెద్ద తప్ప, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? అయినా కనక మహాలక్ష్మి నా కోసం పూజలు చేస్తుంది అంటే ఒక భార్య స్థానంలో నా కోసం పూజలు చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే వచ్చి ఏంటి కనక మహాలక్ష్మి ఇదంతా గండాలు అది ఇది అని నమ్ముతూ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా అని అంటూ ఉంటే అయ్యో బాబు అలా అనకండి, మాలో ఇక ఏ భర్త భార్య అయినా సరే భార్యకి బాగోలేకపోతే భర్త, భర్తకి బాగోలేకపోతే భార్య, ఇలా పూజలు పునస్కారాలంటూ యాగాలంటూ ఏదో ఒకటి జరిపిస్తూనే ఉంటాము. కనక మహాలక్ష్మి మంచి నిర్ణయం తీసుకుంది. మీరు సంతోషంగా ఉంటేనే కదా తను సంతోషంగా ఉండేది, తను మంచిగా ఉంటేనే కదా మేము మంచిగా ఉండేది అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే విహారి అలానే చూస్తూ ఉంటాడు.